హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీకు అందరికీ కూడా సరదాల సంక్రాంతి శుభాకాంక్షలు అండోయ్. మరి సంక్రాంతిని సరదా సరదాగా జరిపేసుకున్నారా? మేమైతే మా అబ్బాయి స్కూల్లోని సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి, వచ్చేయండి అని ఆహ్వానం వచ్చేస్తే వెళ్ళామండోయ్. ఇందులోనే మా వాడు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉందన్నమాట. ఇదిగోండి, ఇదే స్కూలు. మరి గ్రౌండ్ అయితే చాలా పెద్దదండి స్కూల్ కూడా. చూసారా, ఇది మెయిన్ బ్రాంచ్ అనమాట. మా వాడు చదివేది వేరే స్కూలు, ఆ స్కూల్ బ్రాంచ్ మెయిన్ బ్రాంచ్ అండి ఇది. ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడైతే కేరింతలో ప్రోగ్రామ్స్ జరుగుతుందండి. ఇదిగోండి ఇన్విటేషన్ అనమాట. చూసారా, ఇక్కడైతే సంక్రాంతికి సంబంధించిన అన్ని సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. మొత్తం పిల్లలందరూ కూడా వేషధారణలు వేశారండి. మరండి సంక్రాంతి వచ్చేసింది అనుకోండి, ధనుర్మాసంలో హరిదాసులు హరికీర్తనలు, బుడబుక్కలు, డోలక్కులు లేకపోతే ఎలాగా? ఈ ధనుర్మాసం అంతా మేలుకొలుపు సేవలు, విష్ణుమూర్తి సేవలు లేకపోతే ఎలాగా? అందుకనే అన్ని వేషధారణలు వేసేసి ఇక్కడైతే చిన్నపిల్లలు రెడీగా ఉన్నారండి. చూసారా ఈ హరిదాసుని? ఇదిగోండి ఇదిగోండి, పట్టుబట్టలు, పట్టు పంచులు, ఎక్కడ చూసినా వాళ్ళే కనిపిస్తున్నారు అనుకోండి పట్టుబట్టలతోని పిల్లలు. బాగుంది కదా, సంక్రాంతి అంతా ఈ ముంగుల్లోనే ఉందండి. ఇదిగో ఇదిగో ఇదిగోండి, ఇక్కడైతే భోగిమంట వేసేసారండి. భోగిమంట వేసేసి దాని చుట్టూ అయితే ముగ్గులు పెట్టేశారా. అవునండి, ఈ భోగిమంటలు అంటే గుర్తుకొచ్చింది. చిన్నప్పుడు ఒక నెల రోజుల ముందు నుంచే ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ అయ్యేవండి. మరేమో నెల పట్టిన కాడ నుంచి ఆవు పేడ ఎక్కడ దొరుకుతుందా అని తెచ్చుకుని మరి చిన్న చిన్న పిడకలు వేసేసుకుని ఎక్కడ గోడ ఖాళీగా ఉంటుందో పాతబడిన గోడ అని చెప్పేసి ఆ గోడకి వేసుకునే వాళ్ళమండి చిన్నప్పుడు. నెల రోజుల నుంచే ముందు నుంచే ప్రిపరేషన్స్ ఉండేవన్నమాట. ఈ నెల బాగా ఎండిన పిడకలను తెచ్చేసి భోగి మంటలు అయితే వేసేవారండి. ఆవు పేడతో చేసిన పిడకలు మాత్రమే వాడేవారండి. మీరు కూడా చేసారా అలాగా? చేస్తే కామెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి, ఈ పక్కనైతే ముగ్గులు వేసేసి ముగ్గులో గొబ్బెమ్మలు పెట్టేసి గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో అనుకుంటూ చక్కగా బుట్ట బొమ్మల్లా రెడీ అవ్వి మరి పిల్లలైతే చక్కగా పాటలు పాడుతున్నారు చూసారా. ఇదండి మరి. ఇదిగో ఇదిగో ఇక్కడ ఏదో ఉంది చూడమ్మా అని చెప్పేసి మా వాడు తీసుకెళ్తున్నాడండి. ఏంటా అని దగ్గరికి వెళ్ళి చూస్తే అయ్య బాబోయ్, పాతకాలంలో దొరికే వంటలు ఇప్పుడు ఎవరికో కానీ తెలియని వంటి పిల్లలకి ఎవరికి తెలియట్లేదు కదండి. ఆ వంటలన్నీ ఉన్నాయండి. వంటలు అంటే తినే చిరుతిండ్లన్నీ ఉన్నాయి. ఇదిగోండి తేగలు, రవ్వ లడ్డూలు, కజ్జికాయలు, పిచ్చుకూళ్ళు, వెన్నపాలు, చెగోడీలు, పూతరేకులు, పాకుండలు, గోరుమిటీలు, నువ్వులుండలు, తిరుపతి లడ్డూలు, దిబ్బ రొట్టెలు, తాటి రొట్టెలు, చల్లగుత్తులు, జంతికలు, పాలకోవలు, అరిసెలు. ఇదిగోండి అటుకులు, బెల్లం దుంపలు, బెల్లం గవ్వలు, పేలాలుండలు, బెల్లం అచ్చులు, పేలాలుండలు, తోపుబూరెలు, కొబ్బరి ఉండలు. ఇదిగో ఇదిగోండి పాలకోవా, జంతికలు, ఎన్ని రకాలు ఉన్నాయి చూసారా. ఇంకా పైన కూడా పెట్టారండి. ఏంటనుకుంటున్నారు? మజ్జిగ పునుకులు, బొబ్బట్లు, సంపంగి పూలండి అవేండి. ఏంటనుకుంటున్నారు? కొబ్బరి పూలని కూడా అంటాం మేము. పల్లి ఉండలండి, మామిడి తండ్ర, మరేమో సున్నుండలు లేకపోతే ఎలాగా? అందులో కారపూస కూడా ఉందండి. ఈ వంటకాలన్నీ చూసాం కదా. మరి అందులో కొన్ని కొన్ని వంటకాల పేర్లు మిస్ అయిపోతే మీరైతే మిస్ అవ్వకండి. మిస్ అయ్యి నన్ను అయితే తిట్టుకోకండి.
ఇదిగోండి ఇదిగోండి, వంటకాలు అయిపోయిన తర్వాత కేరింతల ప్రోగ్రామ్ ఇక్కడ జరుగుతుందంటే ఇలా వచ్చేసామండి. ఇక్కడైతే మా తెలుగు ఆడపడుచులు అయితే చక్కగానే ఆహ్వానం చెప్పేశారండి. పన్నీరు చల్లి పువ్వు చేతిలో పెట్టి మరీ వెళ్ళి కూర్చోండి అమ్మా చివర. అక్కడ ఫ్రంట్ సీట్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడిప్పుడే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందంటే వచ్చేసామండి. ఇదిగోండి, రాగానే స్వాగతం స్వాగతం అంటూ చిట్టి తల్లులు చిన్నారులు చక్కగా పాటలు పాడేశారా. ఇదిగోండి ఇదిగోండి, ఎక్కడ లేని తెలుగుదనం అంతా ఇక్కడే ఉంది కదా. చూసారా పంచకట్లు పట్టుబట్టలు, పిల్లలందరూ లైన్గా నిలబడిపోతున్నారు. ఏంటా అని ఆలోచిస్తేనండి, ఎందుకు నిలబడుతున్నారు అనుకుంటున్నారు? అని అచ్చ తెలుగు, మన తెలుగింటి పండుగ కదండి సంక్రాంతి. అచ్చ తెలుగులో పద్యాలన్నీ పూసకట్టినట్టు పాడేశారండి. మరి మీరు కూడా వింటారని చక్కగా వీడియో తీసానండి. చూసేస్తారా, వినేస్తారా? వినండి అయితే మరి. మరి విని చెప్పేయండి, మెచ్చుకోండి కొద్దిగా పిల్లల్ని.
Parents, teachers, brothers and sisters, I am Ishvika Reddy of class 1. I feel so excited to welcome you all to Kerintalu 2025. We are going to have enjoyable event on this glorious occasion. Creativity and encourages every student to take the first step towards learning and development. In fact, our culture speaks through its poetry. Exactly. These Padyalu teach us good
మరి పద్యాలు విన్నారు కదండి. పూర్తిగా పెడితే ఎక్కడ కాపీరైట్ వస్తుందని చిన్న చిన్న బిట్స్ పెట్టాను అనమాట. ఆ పద్యాలు అయిపోయిన తర్వాత చిన్న పిల్లలు చూడండి డ్యాన్స్ చేస్తున్నారు చక్కగానే. చాలా బాగుంది కదా. ఈ స్కూల్ యొక్క నేమ్తో సాంగ్ అయితే చేశారండి. సాంగ్ పెడితే ఎక్కడ కాపీరైట్ వస్తుందని సాంగ్ అయితే పెట్టలేదన్నమాట. మరి పిల్లలు కూడా చక్కగా రెడీ అయ్యి డ్యాన్స్ చేస్తున్నారు చూసారా. దీని తర్వాత అయితే మా వాడిది ఉంటుందండి. చిన్నోడు డ్యాన్స్ వేయడానికి జైందులో ఉన్నాడు. అక్కడ దూరంగా స్టేజ్ మీద ఉన్న వీడియో అయితే సరిగ్గా రావట్లేదు, పిల్లలు కనిపించట్లేదని పక్కన డిస్ప్లే పెట్టారు కదా, అందులో అయితే పెడుతున్నానండి మీకు. చూడండి, చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి మాత్రం చెప్పండి. మరేమో దీని తర్వాత మా పిల్లల డ్యాన్స్ ఉందండి. వాళ్ళు కూడా వచ్చేసారన్నమాట రెస్పెక్ట్ అనే సాంగ్కి అయితే డ్యాన్స్ వేయడానికి. ఇదిగోండి, ఇందులో ఉంటాడు మా చిన్నోడు, చూపిస్తానుండండి.
నెక్స్ట్ ఈ డ్యాన్స్ కూడా పాపం పెద్దగా పిల్లలు చేయలేరు కదండి, ఎంతమంది ముందు చేయాలంటే చాలా ఇబ్బంది పడతారు. అయినా బాగానే చేశారు ధైర్యంగా వచ్చి. చూసారా ఎంత చక్కగా ఉన్నారో పిల్లలు. చూపిస్తానున్నాడు మా ఊరు చిన్నోడు ఉన్నాడు అన్నాను కదా, ఆనవాళ్ళు కట్టండి మీరే. కానీ సాంగ్ పెడితే ఎక్కడ కాపీరైట్ వస్తుందని భయం వేస్తుందండి, అందుకే పెట్టలేదన్నమాట. అవి వెనుకున్నాడు పాప వెనకాల, ముందు వస్తాడులేండి నెక్స్ట్. ఇలా రౌండ్ తిరుగుతారన్నమాట పిల్లలు. ఇప్పుడు ఫ్రంట్కి వస్తాడు, అప్పుడు చూపిస్తాను. చూసారా పిల్లలు ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తున్నారు. రెస్పెక్ట్ అండి అంట, రెస్పెక్ట్ అండ్ కైండ్ అండి. అందరితోనూ రెస్పెక్ట్గా ఉండాలి, కైండ్గా ఉండాలని సాంగ్కి అయితే రైమ్కి డ్యాన్స్ వేస్తున్నారన్నమాట. దీనికైతే ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారో తెలుసా. ఈయన ఇతను చూసారా, అక్కడైతే స్టేజ్ కనిపించట్లేదని ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తుంటే ఇతను అడ్డంగా నిలబడ్డారండి. ఎంతసేపు చెప్పినా అసలు కూర్చోలేదన్నమాట. సర్లే ఇప్పుడు అలసట వచ్చి కూర్చున్నారనుకోండి, తీసిన తర్వాత వీడియో. ఎందుకంటే వస్తున్నాడు, సెంటర్కి వచ్చి నిలబడతాడు వాడేనండి. వీళ్ళిద్దరి తర్వాత వస్తాడు చూడండి. అదిగో బక్కోడు అన్నమాట. ఎంత బక్కగా ఉన్నాడో చూసారా. ఆ పిల్లలు అసలు కనిపించట్లేదు. అసలు చిన్న క్లిప్పు, అసలు వీడియో దొరుకుతుందో లేదో చూడాలి. బాగా చేశారు పిల్లలందరూ కూడా, చాలా బాగా చేశారు. మిగతా సాంగ్స్ చేసిన వాళ్ళు కూడా చాలా బాగా చేశారండి. కాసేపు ఉండి వచ్చేసాను అనమాట. వీళ్ళ సాంగ్ అయిన తర్వాత 2-3 సాంగ్స్ అయితే చూసేసి వచ్చేసాము. నెక్స్ట్ షాపింగ్ ఒకటి ఉంది కదా, షాపింగ్ కూడా చేసుకుని వెళ్ళిపోవాలని చెప్పేసి వచ్చేసామన్నమాట. వీడియోలు కూడా పూర్తిగా తీయలేదు, ఇంతవరకు మా వాడి సాంగ్ వరకు అయితే వీడియో తీసి అదన్నమాట అండి సంగతి. ఈ సంక్రాంతికి అయితే మా వాళ్ళకి పిల్లలకి స్కూల్లో అయితే ఇలా ప్రోగ్రామ్స్ జరిగాయండి. అది సంక్రాంతి అంటే పిల్లల సందడే కదండి. వాళ్ళకి సెలవులు, చక్కగా కొత్త బట్టలు, పెద్దోళ్ళకైతే అబ్బాయిలకి కోడి పందాలండి, ఆడవాళ్ళకి ఇంటి దగ్గర పిండి వంటలతో సరిపోతుందన్నమాట. ఇలా ఉంటుంది సంక్రాంతి. ప్రతి ఇంటి ముంగిట్లో ముగ్గులండి, కలర్ కలర్ఫుల్. నిన్న ఏమైందో తెలుసా, నిన్న అలా మా ఇంటి దగ్గర నుంచి అమ్మాలింటికి వస్తుంటే చక్కగానే అప్పుడే ముగ్గులు పోటీ అని తెలిసిందండి. ఫాస్ట్ ఫాస్ట్గా మనం కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేసేద్దామని చేసేసామన్నమాట. వాళ్ళేమో 1 గంట నుంచి 5 దాకా పెట్టారు, మనమేమో 4:30 నుంచి 5:30 దాకా పెట్టాం. ఏం చేస్తాం, మనం సగం పెట్టేసరికి వాళ్ళకైతే విన్నర్ని అనౌన్స్ చేసేసారండి. సరే సర్లే ఎంతవరకైనా పెట్టాం కదా అని చెప్పేసి ముగ్గు సాటిస్ఫాక్షన్ కోసం అయితే ముగ్గు అయితే ఫుల్గా పెట్టేసి వచ్చేసానండి. గంటలో మాత్రం చాలా బాగా పెట్టినంత వరకు పెట్టేసాను అనమాట. ఆ ముగ్గు కూడా నెక్స్ట్ వీడియోలో పెడతానులేండి. ఇదిగోనే పిల్లల పర్ఫార్మెన్స్ అయితే అయిపోయింది చూసారా. ఏంటో నేను ఏదో సోది చెప్పేసాను మధ్యలోనే, వీడియో గురించి చెప్పకుండానే ఫోటోలు అయితే యాడ్ చేస్తున్నాను చూసేయండి. ఇదిగోండి వాళ్ళ టీము.
నెక్స్ట్ ఏమో మా వాడు వాళ్ళ ఫ్రెండు తెగ తిరిగేశారండి గ్రౌండ్ అంతానే. పెద్దోడు అన్నమాట. బాగున్నాయి కదా ఫోటోలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి అవునండి, అందరికీ మళ్ళీ ఒకసారి చెప్పేస్తున్నానండి, హ్యాపీ సంక్రాంతి. మరి ఈ సంవత్సరం బాగా చేసుకున్నారని, వచ్చే సంవత్సరం ఇంకా అంత బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంతవరకు వీడియోని అయితే చక్కగా ఓపికగా చూసినందుకు చాలా అంటే చాలా thanks అండి. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.